harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 38వ శ్లోకం, అంటే 5వ అధ్యాయం 18వ శ్లోకం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితా సమదర్శనః. విద్యా వినయ సంపన్ని అంటే విద్యావంతుడన్నవాడు ఎంత వినయంతో, ఎవరెవరి దగ్గర అంత వినయంతో ఉండాలో చెప్తున్నారండి శ్రీకృష్ణ పరమాత్మ. ఫస్ట్ బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు అంటే పండితుడు అని అర్థం. పండితుడిని ఎలా చూస్తాడో, గవి, గవి అంటే గోవు, ఆవు, ఆవుని కానీ, హస్తిని అంటే ఏనుగు, సుని కుక్క, స్వపాకేచ కుక్క మాంసం తినే చండాలుడు, వీళ్ళందరినీ కూడా ఒకే భావనతో చూడాలి. చూస్తాడు. ఎవరు చూస్తారు? నిజంగా విజ్ఞానంతో కూడిన సంపదని సంపాదించుకున్నవాడు, అంటే అద్భుతమైన జ్ఞానాన్ని సంపాదించుకున్నవాడు. విద్యా వినయ సంపన్నే, వినయాన్ని ప్రదర్శించగలిగిన విద్యని సంపాదించుకున్నవాడు వీళ్ళందరినీ ఒకే రకంగా చూస్తాడు. అది ఎలా చూస్తాడు అంటే సమత్వ దృష్టి, ఈక్వాలిటీ ఆఫ్ విజన్, అందరినీ సమానంగా చూస్తాడు. ఇంకా తిరుగులేదండి. వీడు పెద్ద, వీడు చిన్న, ఆయన బ్రాహ్మడు, ఆయనకి నమస్కారం చేయాలి, ఈ శునక మాంసం తినేవాడు చండాలుని పట్టించే చీపు అనాలి లేదండి. ఆ బ్రాహ్మణ్ణి ఎలా చూస్తున్నాడో అదే సమతుల్య భావంతో చండాలుని కూడా చూస్తాడు. That is what is సమత్వ దృష్టి, ఈక్వాలిటీ ఆఫ్ విజన్. ఆత్మతత్వం, సోల్ కాన్షియస్నెస్. మనము చనిపోయినా మన ఆత్మ బ్రతికి ఉంటుంది. ఇది ఇంతకుముందు కూడా మనం అనుకున్నాం. శరీరం మాత్రమే క్షీణిస్తుంది, శరీరంలో ఉన్న ఆత్మ వేరే శరీరాన్ని అందుకుంటుంది. అందుకే ఆత్మకి చావు లేదండి, జన్మమే తప్ప చావు అనేది లేదు. వేరేదే, వేరే ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. మనసా వాచా కర్మణ మనిషి మొత్తము చాలా క్లీన్ అయిపోయాడు, ఆత్మతత్వాన్ని సాధించాడు. That is what is self consciousness అంటాము, లేదా సోల్ కాన్షియస్నెస్ అంటాము. మూడోది వచ్చి నాలెడ్జ్ అండ్ హ్యూమిలిటీ, విద్య అలాగే వినయం. ఎలాంటి విద్య మనం నేర్చుకోవాలి? మనం నేర్చుకున్న విద్యని వినయంతో సమర్పించాలి. ఎవరికైనా అబ్బో చాలా పెద్ద మనిషి అండి, ఎంత ఎదిగినా అంతే ఒదిగి ఉన్నాడు అంటారు చూడండి, అలా ఉండాలి. నేను ప్రొఫెసర్ని, నేను పిహెచ్డి చేశాను కాబట్టి మీరంతా వేస్ట్ వాళ్ళు కాదండి. విద్య ఎంత నేర్చుకుంటే అంతకంత వినయం మనలోకి ఇమడింపు చేసుకోవాలి.
డెవలప్ చేసుకోవాలి. అందుకే నాలెడ్జ్ అండ్ హ్యూమిలిటీ అంటున్నాం. అసలు ముఖ్యమైనదండి అహంకార నాశనం, డిస్ట్రక్షన్ ఆఫ్ ఈగో. మీకు అహం అనే దాన్ని చంపేయాలి. నాకు లేదంటారు, నాకు ఉంది, కానీ దాన్ని ఎంత వీలైతే అంత నొక్కేసి దాన్ని బయటికి ఓపెన్గా ప్రదర్శించకూడదు. క్షణికావేశాలు అంటారు చూసారా, ఈ ఈగో వల్ల వస్తాయండి. అది ఆ ఈగో ఉన్నంతసేపు ఆ ఆవేశం వచ్చినప్పుడు తన పర భేదం కూడా లేదు. తల్లిని పట్టించుకోడు, తండ్రిని పట్టించుకోడు, తోడబుట్టిన వాళ్ళని అంతకన్నా పట్టించుకోకుండా నోటికొచ్చిన దుర్భాషలు ఆడతారండి. లేదండి, ఆ ఈగోని చంపేస్తే నొక్కి పెట్టేయాలి, ఆ తర్వాత సమూలంగా తీసేయాలి. ఇవి చెయ్యాలి అంటే చంపేస్తే అంటే ఈగోని చంపడం అంటే తమాషానా? అహంకారాన్ని తీసేయడం బాడీలోంచి. దానికి ఒకటే మార్గం ధ్యానం. ఆ ధ్యానం చేయాలంటే యోగాభ్యాసం చేయాలి. మన బాడీని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అంటే యోగాభ్యాసం చేసి ఆ తర్వాత ఇంటర్నల్ బాడీని మొత్తం క్లీన్ చేయాలి అంటే ప్రాణాయామం చేస్తే అప్పుడు మనకి ధ్యానం చేయడానికి మన బాడీ సహకరిస్తుంది. ఎప్పుడైతే మీరు ధ్యానానికి ఉపక్రమించగలిగారో, ధ్యానం చేయగలిగారో, ఈగో అనేది సమూలంగా పోతుంది, అహంకారం సమూలంగా నాశనం అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. ఈగోని చంపేయడం అనేది తమాషా కాదండి, అహంకారాన్ని నాశనం చేస్తున్నాము. ఫస్ట్ ఏమన్నానండి? సమత్వ దృష్టి, అందరి ఈక్వాలిటీ ఆఫ్ విజన్. 2 ఆత్మతత్వం, సోల్ కాన్షియస్నెస్. 3 విద్య వినయం, నాలెడ్జ్ అండ్ విజ్డమ్. నాలుగోది అహంకారాన్ని నాశనం చేయడం, డిస్ట్రక్షన్ ఆఫ్ ఈగో. ఒక్కసారి నాలుగిటిని ట్రై చేసి, ఆ ట్రై చేయాలంటే ముందు యోగాభ్యాసంతో చేస్తూ ముందుకు సాగిపోండి. ట్రై చేయండి. ప్రయత్న లోపం చేయకుండా ఉండాలి కదా, ప్రయత్న లోపం అనేది ఉండకూడదు, ప్రయత్నం చేస్తూనే ఉందాం. harekrishna.